ఈరోజు అదృష్టమైశ్వర్యం దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు. అయితే ముందుగా దసరా రోజు చేసే పరిహారం పునఃస్మరణ చేసుకుందాం. ఒక విషయాన్ని నేను పదిసార్లు ఇరవై సార్లు ఎందుకు బోధిస్తానంటే అది ఎంతో గొప్పదైతేనే. ఎందుకంటే ఒక విషయం వల్ల విపరీతమైన లాభం ఉంటుంది అంటే వంద సార్లు చెప్పొచ్చు, లక్ష సార్లు చెప్పొచ్చు, దాంట్లో తప్పు లేదు. తప్పకుండా ఈ సర్ప ఆవాహన యోగం అనేది ప్రతి ఇంట్లో జరగాలి. రెంటుకున్న వాళ్ళు కానీ సొంతిల్లు కానీ ఎవరికైనా సరే వాళ్ళు వాళ్ళ ఇంట్లో రాగి చెంబులో నేను పంపించిన సర్పాలు అగ్నికి ఆహుతి చేస్తే అక్కడ ఎన్ని లాభాలంటే, ఒకటి వాస్తు దోషం పోతుంది. ఎందుకంటే పవిత్రాగ్ని సంస్కారం జరిగినప్పుడు ఆ ఇంట్లో ఉన్న మైల, ఆ ఇంట్లో ఉన్న దృష్టి దోషాలు, ఆ ఇంట్లో ఉన్న సమస్త పీడ హరణం అనేది జరుగుతుంది. అందులో మీరు చేసేది దేవీ నవరాత్రుల్లో అత్యంత కీలకమైనటువంటి దసరా రోజు. ఈసారి వచ్చిన ముహూర్తం అంత గొప్పది. తప్పకుండా పోస్టు ద్వారా తీసుకోండి. ఈరోజు లాస్ట్, ఇంకా అంటే ఈరోజు లేదా రేపు ఇక మనం పూజలు చేయడానికి సమయం ఉండదు కాబట్టి ఇక ఇవాళ రేపు తప్ప ఇక మరలా అది పంపడానికి అవకాశం ఉండదు. తప్పకుండా పోస్టు ద్వారా తీసుకోండి. మీ గోత్రము, మీ పేర్లు ఇవ్వండి, ఇంటి పేరుతో సహా ఇవ్వండి. ప్రత్యేక పూజలు జరిపించి ఆ పరిహారాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించండి. తప్పనిసరిగా పన్నెండో తారీఖు శనివారం శని అరిష్ట దోష నివారణ, సర్వ ఆర్థిక దోష నివారణ, వివాహ యోగము, వాస్తు దోష నివారణ, విదేశీ యోగము, ఉద్యోగ యోగము, శ్రవణ నక్షత్రంలో సంపూర్ణ దసరా ఏర్పడింది కాబట్టి గృహయోగము, ఇవన్నీ కూడా చేసిన వాళ్లకు లభిస్తాయి. ఇక దేవి నవరాత్రుల్లో రెండో రోజు పరిహారము అన్నపూర్ణాదేవి అష్టోత్తరాన్ని పారాయణ చేయాలి. ఒకటి అన్నపూర్ణాదేవి అష్టోత్తరాన్ని పారాయణ చేసుకోవాలి. రెండవది నవరాత్రుల్లో రెండవది అతి ముఖ్యమైనది దానము. ఈ నవరాత్రుల్లో నేను చెప్పినటువంటి చిన్న చిన్న దానాలు చేసుకుంటే చాలా దోషాలని విముక్తి చేసుకుంటారు. అన్నపూర్ణాదేవి అష్టోత్తరం చదవడం రాని వాళ్ళు వినండి.
అన్నపూర్ణాదేవి అష్టోత్తరం చదవడం రాని వాళ్ళు వినండి. అన్నపూర్ణాదేవి అష్టోత్తరాన్ని చదవడం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చదవండి. కాశ్మీర ఫలాన్ని దానం చేయాలి. దగ్గరలో ఉన్న బ్రాహ్మడికి, తెలిసిన బ్రాహ్మడికి, లేదా దగ్గరలో ఉన్న దేవాలయంలో అర్చకుడికి ఈ కాశ్మీర ఫలం ఒకటి, రెండు, నాలుగు మీ శక్తి మేరకు ఈ దానాన్ని చేసుకోవాలి. తప్పకుండా ఈరోజు ఈ పరిహారం చేయండి. ఈ పరిహారము రెండవ రోజు ఏ ఇంట్లో వాళ్ళు అంటే ఏ వంశం వాళ్ళైతే ఈ పరిహారం చేస్తారో వాళ్లకు సంపూర్ణ భుక్తి యోగము, అంటే వాళ్ళు వాళ్ళ వంశీకులు వాళ్ళ పిల్లలు బ్రతికినంత కాలం తిండికి లోటు లేకుండా ఉంటారు. జయ గురు దత్తాత్రేయ.